హలో హాయ్ అందరికీ, welcome back to our channel M D family vlogs. ఇవాళ రెసిపీ బీరకాయ తీయగూరతో అయితే వచ్చేసాము. దీని రుచి అయితే చెప్పనవసరం లేదు, చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. దీనికి కావాల్సింది ఒక టమోటా, ఒక ఆనియను, ఒక రెండు బీరకాయలు తీసుకున్నాను. వాటిని మరీ అంత క్లియర్గా కాకుండా జస్ట్ నార లేకుండా లైట్గా ఆ తొక్క తీసుకొని వాటిని అన్నిటిని శుభ్రంగా కడిగి ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ బీరకాయతో ఎన్ని రకాలో కదా చేసుకునే వంటలు. బీరకాయ తొక్కు పచ్చడి అంటాము, బీరకాయ తీయగూర అంటాము, పుల్లగూర అంటాము, పప్పు వేసి బీరకాయతో చేస్తాము. ఒక్కొక్క కూరకి ఒక్కో టేస్ట్ అని చెప్పచ్చు, చాలా బాగుంటుంది. బట్ బీరకాయ తినని వాళ్ళకి, నచ్చని వాళ్ళకి ఇలా చేసి చూడండి, చాలా సూపర్గా మీరే తినేస్తారు. ఇప్పుడైతే ఇలా కట్ చేసిన బీరకాయ ముక్కల్ని ఒక కడాయి తీసుకొని అందులో ఒక ఐదు నుండి ఏడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ ఐదు నిమిషాల నుండి ఏడు నిమిషాల వరకు ఉడికిన తర్వాత వీటిని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవి మనం ఈ కర్రీలోకి ఈ వాటర్తో సహా యూజ్ చేస్తాము, ఇవేం పారేయము కింద. అంటే ఈ బీరకాయ ముక్క ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే చాలు, రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ మనం కర్రీలో ఉడికిపోతుంది. కాబట్టి ఈ నీటిని మనం కర్రీలో యూజ్ చేసుకుంటాము. మనం ఈ వాటర్ని ఎలాగో కింద వేయకుండా కర్రీలో యూజ్ చేస్తాం కాబట్టి నేను వాటర్ని కొద్దిగా ఎక్కువే తీసుకున్నాను. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలంటే ఒక ప్యాన్ తీసుకొని అందులో వేడయ్యాక కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక కొద్దిగా ఆవాలు, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలని దంచుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఉల్లిపాయని కట్ చేసి తీసుకున్నాం కదా, అది కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేపుకొని ఇంతకుముందు కట్ చేసుకున్న ఒక టమోటానైతే ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఈ టమోటా ఒక రెండు నిమిషాలు అలా మగ్గిన తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా అవన్నీ ఇక్కడ సాల్టు అవన్నీ యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ సాల్టు, ఒక చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం అయితే తీసుకున్నాను. కారం ఎక్కువ తీసుకోకూడదు, ఎందుకంటే ఇది తీయగూర అని చెప్పాను కదా. కార పులుసుకైతే కారం ఎక్కువ తీసుకుంటే బాగుంటుంది, బట్ తీయగూరకి కొద్దిగా తక్కువే ఉండాలి. ఇలా కొద్దిసేపు మగ్గిన తర్వాత ఇంతకుముందు ఉడికించి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని నీటితో సహా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో మనము సాల్ట్ సరిపడా సరిపోయిందా, కారము ఇవన్నీ పర్ఫెక్ట్గా చూసుకోవాలి. ఉడికిన ఐదు నిమిషాల తర్వాత కర్రీ అయితే ఇలా వచ్చింది. సైడ్ అంతా ఆయిల్ సపరేట్ అవుతూ కనిపించింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా మనం పప్పుల పొడిని అయితే యాడ్ చేసుకోవాలి. పప్పుల పొడి అంటే మరేంటో కాదు, అది వేరుశనగ పప్పులు, పల్లీల పొడి అంటాం కదా. సో ఆ పొడిని ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఈ పొడి వల్ల లాభాలు ఏంటంటే కూర కొద్దిగా చిక్కబడుతుంది అదొకటి, ప్లస్ టేస్ట్ వస్తుంది, తీగూర టేస్ట్ వస్తుంది. సో ఈ పొడి వేయటం వల్ల ఆ రెండు లాభాలు ఉంది. మనం ఇప్పుడు అక్కడ ఎక్కువ వాటర్ తీసుకున్నాను కదా, అది కాస్త కొద్దిగా చిక్కబడుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే సంగటిలోకి, రోటీస్లోకి, చపాతీలోకి అన్నింటిలోకి తినచ్చు. అంతేనండి. పొడి వేసిన తర్వాత రెండు నిమిషాలు ఇలా చూస్తే కూర అయితే చక్కగా రెడీ అయిపోయింది. దీనిని కొత్తిమీరతో గార్నిష్ చేస్తే వేడి వేడి బీరకాయ తీయగూర సూపర్గా ఉంది. అలా నోటిలో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుంది టేస్టు. చూసిన ప్రతి ఒక్కరూ ఒకసారి ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching this video.